హలో అందరికీ, welcome back to Swapnas Creatives from Miryalaguda. So today video వచ్చేసి తమ్నైల్ చూసే ఉంటే మీకు ఐడియా ఉంటుంది. సో కస్టమర్ వచ్చేసి మనకి లెహెంగా స్టిచ్ చేయమని పంపించారనమాట. సో దానికి ప్లెయిన్ బ్లౌజు ఉందన్నమాట. సో దాన్ని హైలైట్ చేయడానికి ఏదైనా మీరు పెయింటింగ్ చేయండి అని చెప్పారనమాట. సో నేను ఇక్కడ వచ్చేసి ట్రేసింగ్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి నేను కార్బన్ పేపర్ యూస్ చేసి ట్రేస్ అనేది చేసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి మీకు ఈ వీడియోలో ఫుల్ పెయింటింగ్ చూపించడానికి అవ్వదు కాబట్టి ఇక్కడ నేను ఫాలో అయిన కొన్ని ట్రిక్స్ అండ్ ఎలాంటి షేడింగ్స్ తీసుకోవాలి, ఎలాంటి కలర్స్ యూస్ చేయాలి, నేను ఈ పెయింటింగ్ వేసేటప్పుడు ఎలాంటి అంటే నేను ఎలాంటి టిప్స్ ఫాలో అయ్యాను అనేది మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫుల్ పెయింటింగ్ చూపించడానికి అవ్వదండి, 5 to 6 hours time పడుతుంది. మోస్ట్లీ ఎంత పర్ఫెక్ట్గా వేసినా 3 to 4 hours అయితే కంపల్సరీ పడుతుంది. Because ఒకటి ఆరిన తర్వాతనే ఇంకొక కలర్ అనేది మనం వేయాలి. సో నేను మీకు ఇక్కడ వచ్చేసి బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని డైలీ ఫాలో చేయండి. ఇలాంటి మరిన్ని మంచి డిజైన్స్ అనేది మన ఛానల్లో రాబోతున్నాయి ముందు ముందు. అండ్ నేను ఇంకా లైవ్స్ కూడా చేస్తున్నాను. సో లైవ్లో వచ్చేసి మీకు పెయింటింగ్ అనేది నేను క్లాసెస్ రూపంలో పెడతాను. Because మీకు లైవ్లో నేను పెయింటింగ్ ఏ విధంగా చేస్తున్నాను అని చెప్పేసి మీకు చూపించడం కోసం నేను లైవ్ అనేది చేస్తున్నానండి. ఆల్రెడీ నేను 2 క్లాసెస్ తీసుకున్నాను. సో ఎవరైనా వాచ్ చేయకపోతే ఆ వీడియోస్ కూడా వాచ్ చేయండి. నేను వీడియోస్ రూపంలో పెట్టాను. మనకు వచ్చేసి పెయింటింగ్ అనే ప్లేలిస్ట్లో నేను ఇవన్నీ పెట్టాను అనమాట. మీకు ఈ వీడియోస్ అన్నీ పెయింటింగ్ అని ఒక ప్లేలిస్ట్ ఉంటుంది, అందులో మీకు పెట్టాను అనమాట వీడియోస్ అన్నీ, పెయింటింగ్ వీడియోస్ అన్నీ. అండ్ నేను స్టిచ్చింగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. ఇంకా కొంచెం అంటే నాకు వర్క్ అటు ఇటు అవ్వడం వల్ల నేను చేయలేకపోతున్నానండి, రెండు బ్యాలెన్స్ చేయలేకపోతున్నాను వీడియోస్. బట్ ఇంత మంచి పెయింటింగ్స్ మళ్ళీ మనకి మళ్ళీ రావు. సో స్టిచ్చింగ్ అయితే కంటిన్యూషన్గా ఉంటుంది ప్రాసెస్. బట్ ఇలాంటివి వచ్చినప్పుడే థీమ్ పెయింటింగ్స్ మీకు చూపించడం కోసం నేను పెయింటింగ్ వీడియోస్ అనేది కూడా చేస్తున్నాను. ఇంకా ఒక సిస్టర్ వచ్చేసి కామెంట్ చేశారనమాట, మీరు ఎలాంటి ఫ్యాబ్రిక్స్ వాడుతున్నారు, ఎలాంటి కలర్స్ వాడుతున్నారు, ఎలాంటి బ్రషెస్ వాడుతున్నారు అని చెప్పేసి. సో ఫ్యాబ్రిక్ యాక్రలిక్ కలర్స్ అనేది ఉంటుంది, అవి వాడుతున్నానండి. ఏ బ్రష్ సైజు చెప్పమన్నారండి. సో సైజెస్ అంటే నేను మీషోలో ఒక 15 బ్రషెస్ వచ్చాయండి. అది ఒక సిస్టర్ నాకు లైవ్లో చెప్పారు అది మేకప్ది అని చెప్పేసి, బట్ అది నాకు తెలియదండి. 2 బ్రషెస్ ఉన్నాయి, అంటే లాస్ట్ సైజెస్ తీసుకొని నేను చేస్తున్నాను. అవుట్లైన్కి వచ్చేసి సన్నగా ఉంటుంది, ఆ బ్రష్ వాడుతున్నాను. ఇది వచ్చేసి సెకండ్ అనమాట. నేను అసలు దాన్ని మొత్తం కిట్ని ఓపెన్ చేయలేదు, ఒక 2 బ్రషెస్ మాత్రమే వాడుతున్నాను నాకు కావాల్సినవి. ఇంతకు ముందున్న బ్రషెస్ కూడా కొన్ని యూజ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇంకా వీడియోకి వచ్చేద్దాము. సో లోటస్ అనేది మీరు పెయింట్ చేయాలి అనుకుంటే ఫస్ట్ డార్క్గా అవుట్లైన్ అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత బ్రష్ని ఏం తడపాల్సిన అవసరం లేదు. నిన్న లైవ్లో మీకు బ్రష్ తడపకుండా స్ట్రోక్స్ ఏ విధంగా వేసుకోవాలి అని చెప్పేసి నేను చెప్పాను. ఇంకా ప్రీవియస్ వీడియోస్లో కూడా మీకు చెప్పే ఉంటాను. సో అవి ఒకసారి చూడండి. ఇలాంటి థీమ్ పెయింటింగ్స్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా వేయండి. ఇక్కడ వచ్చేసి ఒక మిస్టేక్ జరిగింది, అదేంటో నేను మీకు చెప్తాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు మంచి నాలెడ్జ్ ఉంటుందన్నమాట. నేను చేసిన మిస్టేక్ని ఎలా కవర్ చేశాను, మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి మిస్టేక్స్ చేస్తే దాన్ని ఏ విధంగా కవర్ చేసుకోవచ్చు అనేది మీకు చెప్తాను. ప్రతి ఒక్కరికి మిస్టేక్స్ అనేది జరుగుతాయి. సో ఇలా మిస్టేక్ జరిగినప్పుడు మనం ఎలాంటి టెన్షన్ పడకుండా కూల్గా సాల్వ్ చేసుకోవాలి. పెయింటింగ్ వచ్చేసి అదేనండి. వర్క్ అయితే మనం తీసేయచ్చు, దారం తీసేయచ్చు, అంతా చేయొచ్చు. మగ్గం వర్క్ అయినా నార్మల్ వర్క్ అయినా ఏదైనా, ఐదర్ స్టిచ్చింగ్ అయినా అంతే అండి. కొంచెం స్టిచ్ తీసేసి దాన్ని కవర్ చేయొచ్చు. బట్ పెయింట్ ఒక్కసారి మనకి మొత్తం పోయింది అంటే అసలు మనం ఏం చేయలేము. బట్ అలాంటప్పుడు టెన్షన్ పడొద్దు. నేను ఇక్కడ ఎలా ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేశాను అని చెప్పేసి మీకు చెప్తాను. సో ఇక్కడ స్టోరీ ఏంటంటే, ఇప్పుడు నేను పెయింట్ చేస్తున్నాను కదా, ఇది వచ్చేసి కస్టమర్ ఏం చెప్పారు అంటే, ఫస్ట్ ఒక నాకు పిక్ సెండ్ చేశారు. సో లోటస్ ఎలాగో పింక్ కలర్ ఉంది కదండి, లైట్ పింక్ కలర్లోనే ఉంది కదా, మీరు శారీకి వచ్చేసి అంటే లక్ష్మీదేవి అమ్మవారి శారీకి వచ్చేసి డార్క్ పింక్ యూస్ చేయండి, అంటే బచ్చల పండు కలర్ యూస్ చేయండి అని చెప్పారు. నేను చెప్పాను రెండు పింక్ అవుతాయి కదండి, అలా చేయడం వల్ల టూ కలర్స్ దగ్గర దగ్గరగా అయిపోతాయి అంటే, లేదు ఏం పర్వాలేదులేండి, బాగుంటుంది, ఒకసారి ట్రై చేద్దాము అని అన్నారు. సరే నేను ఓకే అండి అని చెప్పాను. సో మీరు ఏదైనా షేడ్స్ ఉంటే వేయండి, లేదు అంటే గ్లిట్టర్తోని హైలైట్ చేయండి అని చెప్పారనమాట. నేను అనుకున్నాను ఇది ఎలాగో లైట్ కలర్లోనే ఉంది కదా, మనం వేసేది డార్క్ కలర్ కదా అనుకున్నాను. సో ఇట్లాంటి థీమ్ పెయింటింగ్స్ వేసేటప్పుడు మీరు అంటే వైట్ బేస్ అనేది వేసుకోవచ్చు. బట్ వైట్ బేస్ వేసినా కూడా నేను కలిపి చూశాను వైట్ కలరు, బట్ కలిపిన దానికంటే కూడా నార్మల్గా వేస్తేనే నాకు బాగా నచ్చింది. అందుకోసం నేను ఏం చేశానంటే ఫస్ట్ తను చెప్పిన విధంగా నేను అవుట్లైన్ వేసిన తర్వాత ఇలా వచ్చింది కదా పింక్ కలర్, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి జూమ్ చేసి లోటస్. సో ఇలా వచ్చిన తర్వాత తను ఏం చేశారంటే తను చెప్పిన విధంగా అని చెప్పేసి నేనేం చేశాను, బచ్చల పండు కలర్ అనేది వాడాను అనమాట. అది వాడినప్పుడు నాకు ఫస్ట్ బాగానే అనిపించింది. ఇంకా బ్లౌజ్కి వచ్చేసి బ్లూ కలర్ వాడాను. సో బ్లౌజు హైలైట్ అయింది, అంతా జ్యువెలరీ అంతా హైలైట్ అయింది. బట్ ఎక్కడో కొంచెం నాకు అంత నచ్చక నేను తనకి పిక్ అనేది సెండ్ చేశాను. తను ఏం చెప్పారు అంటే, దీనిని ఏమైనా చేయడానికి వీలవుతుందా అండి, అయ్యో మీరు చెప్పారు కానీ నేనే వినలేదు అని చెప్పి అన్నారనమాట. సో నేను అన్నాను మీరు ఏం టెన్షన్ పడకండి, నేను ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాను అని చెప్పాను. సో ఇక్కడ వచ్చేసి నేను జ్యువెలరీని హైలైట్ చేయడం కోసం గోల్డ్ కలర్ అనేది దొరుకుతుందండి మనకి, సిల్వర్ కలర్ దొరుకుతుంది, గోల్డ్ కూడా దొరుకుతుంది. సో మీకు సిల్వర్ జ్యువెలరీ కావాలంటే సిల్వర్ వాడుకోవచ్చు, గోల్డ్ జ్యువెలరీ కావాలంటే గోల్డ్ వాడుకోవచ్చు. ఇది వచ్చేసి తాంజావూరి స్టైల్ పెయింటింగ్ అండి. నిన్న ఒక సిస్టర్ లైవ్లో నాకు కామెంట్ చేశారు, తాంజావూరి పెయింటింగ్ అంటే ఏంటి, పీచ్వాయి పెయింటింగ్ అంటే ఏంటి అని. సో ఈరోజు బ్రీఫ్గా మీకు చెప్తాను చూడండి. తాంజావూరి స్టైల్ అంటే లైక్ టెంపుల్ బార్డర్స్, గాడ్ ఐడల్స్ అంటే దేవుడి బొమ్మలు, అంటే ఇప్పుడు లైక్ లక్ష్మీదేవి అమ్మవారు, గోదాదేవి, ఇలాంటివి అన్నీ కూడా మనము తాంజోరి పెయింటింగ్లో చూస్తాము. తాంజోరి స్టైల్లో ఏంటంటే రాజస్థానీ స్టైల్ అనేది ఉంటుందన్నమాట. లైక్ జ్యువెలరీ అయినా ఏదైనా. పిచ్వాయి పెయింటింగ్ అంటే పిచ్వాయి పెయింటింగ్లో కూడా కృష్ణుడికి సంబంధించింది లోటస్, గోమాత అండ్ కృష్ణ, రాధాకృష్ణ, ఈ పెయింటింగ్స్ అన్నిటినీ పిచ్వాయి పెయింటింగ్ అనేది అంటారనమాట. సో మీ ప్రాబ్లం సాల్వ్ అయిందని అనుకుంటున్నాను, అంటే మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ దొరికిందని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ చూడండి, మీకు సరిగ్గా కనిపిస్తుందో లేదో. సో ఏమైందంటే ఈ కలర్ వేసాను పింక్, చూడండి మీకే అనిపిస్తుంది కదా, అంత సెట్ అయినట్టు అస్సలు అనిపించలేదు నాకు. నేను వేసాను, సరే మొత్తం పెయింటింగ్ అంతా వేద్దాం కదా అని వేసాను అనమాట. సో నాకు వేస్తున్నప్పుడే కొంచెం డౌట్గా అనిపించింది ఎలా ఉంటుందో ఏంటో అనేసి. ఇంకొకటి ఏంటంటే మీకు ఇక్కడ ఇంకొకటి చెప్తాను టిప్. ఫేసెస్ వేసేటప్పుడు నేను చూడండి ఐస్ దగ్గర, నోస్ దగ్గర, లిప్స్ దగ్గర వదిలేశాను అండ్ హ్యాండ్స్ దగ్గర కూడా వదిలేశాను. మీరు పెయింట్ అనేది ముద్ద కింద అస్సలు వేయకండి. చూడండి నాకు నచ్చక నేను మళ్ళీ వైట్ వేశాను, మీరు జూమ్ చేసి చూడండి మీకు కనిపిస్తుంది. అది నేను ఫ్రేమ్ అనేది సరిగ్గా సెట్ చేయలేదు, దానివల్ల అంటే అది కనిపించట్లేదు మీకు. మోస్ట్లీ పైన వరకే కనిపిస్తుంది, నేను శారీ వేస్తున్నాను కదా, పైన వేసినప్పుడు కనిపిస్తుంది చూడండి. పెయింటింగ్ వేయడం ఒక ఎత్తు అయితే ఫ్రేమ్ ఫిట్ చేయడం ఇంకొక ప్రాబ్లం అయిపోతుందండి నాకు బాగా. సో ఇప్పుడు నేను మళ్ళీ మీకు చెప్తాను చూడండి. ఫేసెస్ వేసేటప్పుడైనా లేదు అంటే శారీస్కి ఏదైనా పెయింటింగ్ చేసేటప్పుడైనా సరే మీరు మెయిన్ వేయాల్సింది ఏంటంటే ఫస్ట్ ఫేస్కి వేసేటప్పుడు, హ్యాండ్స్కి వేసేటప్పుడు ముద్ద కింద వేయకండి, పల్చగా ఫస్ట్ వైట్, ఆరెంజ్, ఎల్లో మూడింటిని కలుపుకోండి. అప్పుడు మనకి స్కిన్ కలర్ అనేది ఫామ్ అవుతుంది. ఒక డ్రాప్ ఆరెంజ్, ఒక drop yellow colour and white కొంచెం ఎక్కువగా కలిపితే ఒక స్కిన్ కలర్ ఫామ్ అవుతుంది. సో మీరేం చేయాలి అంటే ఒక చిన్న క్యాప్ తీసుకొని, మన పెయింటింగ్ బాటిల్స్ను చిన్న క్యాప్ తీసుకొని, లేదు అంటే ఆల్రెడీ అయిపోయిన దాంట్లో కానీ మీరు ఏం చేయాలి అంటే దాన్ని మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మీకు ఒక ఐడియా వస్తుంది, మీ స్కిన్ టోన్ అంటే మీరు ఎలాంటి పెయింటింగ్కి మీకు ఎలాంటి స్కిన్ టోన్ కావాలి అనేది. మీరు డార్క్ యూజ్ చేయొచ్చు, లైట్ యూజ్ చేయొచ్చు, పింక్ షేడ్ కొంచెం పింక్ కలిపితే పింక్ షేడ్ కూడా వస్తుందన్నమాట. తాంజావూరి స్టైల్లో ఏంటంటే పింక్ కూడా కొంచెం కలిపితే బెస్ట్. మూడు white, orange, yellow and pink colour, ఓకేనా. సో ఇవన్నీ కలిపితే మనకు ఒక స్కిన్ షేడ్ అనేది ఫామ్ అవుతుంది. సో నేను అలా కలిపి పక్కకు పెట్టుకున్నాను ఒక బాటిల్లో. దాంట్లో మనము మీడియం అనేది వాడుకుంటే గడ్డ కట్టకుండా ఉంటుంది, బాగుంటుంది. చూడండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇలా ఈ కలర్ అనేది వేసాను. ఇదిగో ఇక్కడ కింద జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఇలా వచ్చిందనమాట. సో ఇలా వచ్చాక ఏమైంది అంటే చూడండి, మీరే చూడండి, దగ్గర దగ్గరగా అయిపోయింది పెయింటింగ్, అంత లుక్ అనిపించట్లేదు నాకు. సో నేను అందుకే తనకి పిక్ అనేది సెండ్ చేశాను అనమాట. ఇలా అయిన తర్వాత కొంచెం తనకి రిఫరెన్స్ పిక్ లాగా పంపించాను.
అయితే తను అన్నారు, ఓకే అండి మీరు ఏదైనా సాల్వ్ చేయాలి అనుకుంటే చేయండి, లేదు అంటే ఇలా ఉంచినా పర్లేదు, నాకు నో ప్రాబ్లం అని చెప్పారనమాట. సో దీన్ని నేను ఎలా సాల్వ్ చేశాను అనేదే మెయిన్ ఈ వీడియో, ఓకేనా? స్కిప్ చేయకుండా చూడండి, మంచి నాలెడ్జ్ ఉంటుంది. సో ఈ గోల్డ్ జ్యువెలరీ అంతకి మనము మొత్తం గోల్డ్ కలర్తోని మొత్తం వేసేసుకోవాలి. ఎక్కడైతే శారీ వచ్చింది అనే దగ్గర ఆ శారీ మొత్తం వేసేసుకోండి. ఇంకొకటి, ఇలాంటి పెయింటింగ్స్ వేసేటప్పుడు మీరు, నేను నిన్న లైవ్లో చెప్పాను అండ్ వీడియోస్లో కూడా చెప్పాను, వైట్ని వాడండి అని చెప్పి చెప్పాను కదా, కార్బన్ పేపరు. ఇలాంటి థీమ్ పెయింటింగ్ చేసేటప్పుడు వాడకండి వైటు, బ్లూనే వాడండి. ఎందుకంటే సో వైట్ వాడమని చెప్పాను కదా, అది మీరు వాడకండి. బ్లూ కలర్ వాడడం వల్ల మనకి లక్ ఏంటంటే మనకి ఫేసెస్ అనేది కనిపిస్తాయి. బిగినర్స్ ఎవరైనా నేర్చుకుంటున్నారనుకోండి, మీకు లైట్గా వేయడం వల్ల చూడండి ఇక్కడ నేను ఆ సైడ్స్ కనిపిస్తుంది చూడండి, బ్లూ షేడ్ అది కనిపిస్తుంది. ఇదేనండి, మీరు వీడియో స్కిప్ చేస్తే మీకు అస్సలు అర్థం అవ్వదు. స్టార్టింగ్లో వచ్చేసి పింక్ ఉంది, ఎండింగ్కి వచ్చేసి ఎల్లో ఎలా వచ్చింది అనేది మీకు అర్థం అవ్వదు. నేను తనకి చేసి చెప్పిన తర్వాత తనను అడిగిన తర్వాత తను చేయమని చెప్పారుగా. సో నేనేం చేశానంటే ఇలా ఎల్లోతో పెయింట్ ఆరిన తర్వాత, మీరు ఆరడం కోసం డ్రయ్యర్ని అది పెట్టకండి, పెయింట్ మొత్తం కారిపోతుంది హీట్ అయిపోయి. ఇది ఆయిల్ కలర్స్, సో మనకి హీట్ అనేది అసలు చేయొద్దు. బ్యాక్ సైడ్ నుంచి ఐరన్ చేసుకోవాలి, తక్కువ ఫ్లేమ్ పెట్టుకొని చేసుకోవాలి. సారీ, అంటే అది మనము రౌండ్గా ఉంటుంది కదండి తగ్గించుకునేది హీట్, తక్కువ హీట్లో పెట్టుకొని చేసుకోవాలి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా ప్రాబ్లమ్ని సాల్వ్ అనేది చేశాను అనమాట. ఇంకొకటి, వైట్ ఎందుకు వాడొద్దు కార్బన్ పేపర్ అని చెప్పాను అంటే, ఇప్పుడు వైట్ వాడుంటే మొత్తం మనకి ఏమి కనిపించదు. కొన్ని చోట్ల చూడండి బ్లూ బ్లూగా కనిపిస్తుంది. అది ఏంటంటే మనము కొన్ని షేడ్స్ ఉంటాయి చూడండి శారీలో, లేకపోతే చేతుల దగ్గర, ఇవన్నీ ఆ షేడ్స్ అనేవి బ్లూ కలర్ వాడడం వల్ల మనకి ఆ బ్లూ కలర్ అనేది ఎలివేట్ అయ్యి మనకి అవుట్లైన్ అనేది పర్ఫెక్ట్గా గీసుకోవడానికి బాగుంటుందన్నమాట. సో జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ బ్లూ బ్లూగా కనిపిస్తుంది కదా, అక్కడ మనము అవుట్లైన్ అనేది వేసుకోవాలి. మీ ఇష్టం అండి, మీకు నచ్చిన విధంగా వేసుకోవచ్చు. ఇంకా నేను వచ్చేసి బ్లాక్ కలర్తోనే మొత్తం అంతా వేసేసాను అనమాట. ఐబ్రోసు, నోసు, లిప్స్కి రెడ్ కలర్ పెట్టాను, బొట్టు కూడా పెట్టేశాను. కొంచెం ఫేస్ దగ్గర నాకు లైట్గా షేడ్స్ అనేది చేస్తున్నాను అనమాట. ఫేస్ దగ్గర అన్ఈవెన్గా అనిపించింది నాకు. మనం మేకప్ ఎలా చేస్తామో సేమ్ అలానే అండి. ఇక్కడ కొంచెం ఇగ్నోర్ చేయండి, నా హెయిర్ వచ్చింది. సో ఇలాగనమాట జూమ్ చేస్తున్నాను చూడండి. ఇలా ఐస్ అన్నీ మనము నీట్గా చేసుకోవాలి. కొంచెం కేర్ఫుల్గా వేసుకోండి. ఐబ్రోస్ వేసుకునేటప్పుడు ముందే వెయ్యకండి, జాగ్రత్తగా అంతా అయిపోయిన తర్వాత, ఫినిష్ అయిపోయిన తర్వాత లాస్ట్కి బ్లాక్ కలర్ యూజ్ చేయండి. కొంచెం ఆరనివ్వండి ఫేస్కి పెయింట్ వేసిన తర్వాత. అందుకే మనకి 3 to 4 hours time పడుతుంది. బ్లాక్ కలర్ని వేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా వేసుకోవాలి. ఇక్కడ నేను బ్లాక్ చూపిస్తున్నాను చూడండి. ఇగో ఇక్కడ నేను బ్లూ అని చెప్పాను కదా, ఆ బ్లూ షేడ్స్ దగ్గర అవుట్లైన్ లాగా వేసేసుకోండి. అవుట్లైన్ అనమాట అది. యాక్చువల్లీ మనకి హ్యాండ్ అంటే డీటెయిలింగ్ అంటాం కదా, అది అనమాట. సో అవన్నీ కూడా మనము లాస్ట్కి ఫైనల్గా కొంచెం వైట్ కలర్ ఆరిపోయిన తర్వాత బ్లాక్ వేయండి. వైట్ మీద వేసారంటే మొత్తం స్పాయిల్ అయిపోతుంది. టైం కొంచెం పడుతుంది, వెయిట్ చేయండి. ఇక్కడ నా హెయిర్ కనిపిస్తుంది, ఇగ్నోర్ చేయండి. నేను కొంచెం జూమ్ చేసి చూపిస్తున్నాను కదా, సో దానివల్ల. ఇంక ఇంతే అండి, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. కొంచెం కొంచెం డీటెయిలింగ్ ఉంటే నేను అదంతా చేశాను. బ్లౌజ్ని హైలైట్ చేయడం కోసం నేను ఇక్కడ డాట్స్ గోల్డ్ గ్లిట్టర్తోని డాట్స్ అనేది పెట్టాను. ఇయర్ రింగ్స్ వచ్చేసి గోల్డ్ వాడాను గ్లిట్టర్తోని. అండ్ అవుట్లైన్ కూడా బ్లౌజ్కి అండ్ శారీకి జ్యువెలరీకి మొత్తం తాంజావూరి స్టైల్లో గోల్డ్ కలర్ అనేది ఇచ్చానమాట. బ్యాంగిల్స్కి మొత్తంకి తాంజావూరి స్టైల్కి అండ్ పిచ్వాయి పెయింటింగ్కి డిఫరెన్సెస్ చెప్పాను కదా. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, మీకు కంపల్సరీ రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్ అవుట్పుట్ చూపిస్తున్నాను చూడండి, చాలా బ్యూటిఫుల్గా టర్న్అవుట్ అయింది. ఇవన్నీ షేడ్స్ అనమాట. సో ఫైనల్ అవుట్పుట్ వచ్చేసి ఈ విధంగా ఉంది. వీడియో నచ్చితే కామెంట్ చేయండి. Thanks for watching.